Betala kathalu, పూర్వజన్మ స్మృతి. విసుగు చెందిన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సకల సౌఖ్యాలు అనుభవిస్తూ హాయిగా ఉండవలసిన నీవు ఈ విధంగా శ్రమించడం చూస్తుంటే నాకు సారణ దేశపురాణి రత్నావళి కథ గుర్తొస్తుంది. మీకు శ్రమ తెలియకుండా ఉండగలిగేందుకు ఆమె కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథ పేరు పూర్వజన్మ స్మృతి. పూర్వం సారణ దేశంలో ఒక చండాలుడు ఉండేవాడు. అతను ఊరికి దూరంగా ఒక నిర్జన ప్రదేశంలో ఒక గుడిసె వేసుకొని అందులో కాపురం ఉండేవాడు. అతను, అతని భార్య, నలుగురు కొడుకులు కటిక దారిద్ర్యం అనుభవిస్తూ జీవయాత్ర సాగించారు. వాళ్ళు గంజి నీళ్లతో కడుపు నింపుకునే వాళ్ళు. అతని భార్య చాలా ఉత్తమురాలు. కోపిష్టి భర్త తనను బాధ పెట్టినా ఏమీ మాట్లాడేది కాదు. ఎన్నెన్ని కష్టాలు వచ్చినా భూదేవిలా భరించేది. ఆమెది జాలిగుండె. ఆకలితో ఉన్న పశుపక్షాదులకు సహాయం చేసేది. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఆమె కడవ తీసుకొని నీళ్ల కోసం దిగుడు బావి దగ్గరికి వెళ్ళింది. అక్కడ దాహంతో తపన పడుతున్న ఒక ఆవు ఆమెకి కనిపించింది. ఆవు బావిలోకి దిగి నీళ్లు తాగలేదు కనుక ఆమె కడవ పై భాగాన్ని రాతితో పగలగొట్టి కింది భాగాన్ని బోలెలాగా తయారు చేసింది. దానితో నీళ్లు తెచ్చి ఆవు ముందుంచింది. అప్పుడు ఆవు నీరు తాగగలిగింది. ఆమె ఆ బోలెతో బావి నుంచి చాలాసార్లు నీరు తెచ్చి ఆవు చేత తాగించింది. చివరికి దాహం తీరిన ఆవు వెళ్ళిపోయింది. నీళ్ల కోసం వెళ్ళిన మనిషి ఆలస్యంగా రావడంతో ఆమె భర్తకు పట్టరాని కోపం వచ్చింది. నీళ్ళకని వెళ్ళి ఇంతసేపు అయ్యాక కూడా నీళ్లు లేకుండా పగిలిన కుండతో వస్తావా అని తన చెప్పులు కుట్టే ఆరెను ఆమె పైకి విసిరికొట్టాడు. దురదృష్టవశాత్తు ఆ ఆరే ఆమె కణతలో దిగి స్పృహ తప్పి పడిపోయి కొద్దిసేపట్లో ప్రాణాలు వదిలింది. స్వర్గం నుండి దేవతలు వచ్చి ఆమెను దేవేంద్రుని సమక్షంలోనికి తీసుకుపోయారు. దేవేంద్రుడు ఆమెతో, అమ్మ, దాహంతో చచ్చిపోతున్న ఆవుకు జలదానం చేసి ప్రాణాలు నిలబెట్టావు గనుక ఎన్ని యజ్ఞాలు చేసినా లభించని పుణ్యం సంపాదించుకొని ఉత్తమ లోకాలలో దివ్య సౌఖ్యాలు అనుభవించే అర్హత పొందావు. నీకు ఆయుష్ తీరలేదు కనుక తిరిగి ఉత్తమ జన్మ ఎత్తి నీ ఆయుష్శేషం భూలోకంలో హాయిగా గడిపి తిరిగి వచ్చేసాయి. అప్పుడు నీకు దివ్యలోక ప్రాప్తి కలుగుతుంది అన్నాడు. అది విని ఆమె, దేవా, నేను ఏ జన్మ ఎత్తినప్పటికీ పూర్వజన్మ స్మృతి ఉండేలాగా అనుగ్రహించండి అన్నది. దేవేంద్రుడు సరేనన్నాడు.
కొంతకాలానికి ఆమె అవంతి రాజైన వీరసేన మహారాజుకు కూతురుగా జన్మించింది. ఆమెకు రత్నావళి అని పేరు పెట్టుకున్నారు. ఆమె అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ పెరిగి పెద్దదైంది. గత జన్మలో బీదల కష్టాలు తెలిసింది కనుక ఆమె అవంతి రాజ్యంలో అనేక మంది పేదవారికి సహాయం చేసింది. ఆమెకు యుక్త వయసు రాగానే సారణదేశపు యువరాజైన మహాసింహుడికిచ్చి పెళ్లి చేశారు. ఆ సామ్రాజ్యంలో కొంతకాలానికి అనుకోకుండా కరువు వచ్చింది. రాజుగారు కరువు నివారణ చేసే ప్రయత్నాలు ప్రారంభించారు. బావులు, చెరువులు తవ్వటానికి ఆజ్ఞాపించారు. యజ్ఞాలు, యాగాలు చేయించారు. అన్నదానాలు జరిపించారు. ఈ ప్రయత్నాలలో రాజనగరు వెలుపల ఒక బ్రహ్మాండమైన చెరువు తవ్వే పని ఒకటి కొనసాగుతుంది. ఒకనాటి సాయంకాలం మహాసింహుడు తన భార్య అయిన రత్నావళిని వెంటబెట్టుకుని చెరువు తవ్వే చోటుకి విహారార్థం వెళ్ళాడు. చెరువు తవ్వడం పూర్తయింది. చెరువులోకి ఊటుగా నీరు కూడా వచ్చింది. అనేక మంది పనివాళ్ళు చెరువు చుట్టూతా గట్ల మీద పనిచేస్తున్నారు. ఆ దృశ్యమంతా చూస్తున్న రత్నావళి దృష్టి ఒక పెద్ద బండరాయికేసి తిరిగాయి. ఆ బండరాతిని ఐదుగురు మనుషులు విశ్వ ప్రయత్నాలతో కదిలిస్తున్నారు. వారిలో ఒకడు వృద్ధుడు, మిగిలిన వాళ్ళు నడికారు వాళ్ళు. వాళ్ళందరూ కష్టపడుతూ ఆయాసంతో రొప్పుతున్నారు. రత్నావళి వాళ్ళని చూసి ఆ ముసలివాడు పూర్వజన్మలో తన భర్త, మిగిలిన వాళ్ళు నలుగురు తన కొడుకులని గుర్తుపట్టింది. వారి స్థితిని, వారు పడుతున్న యాతనను చూసి ఆమె గుండె బద్దలైపోయింది. అయ్యో అని ఒక కేక పెట్టి పడిపోయింది. ఆ క్షణంలోనే ఆమె ప్రాణాలు పోయాయి. బేతాళుడు ఈ విధంగా కథ చెప్పి ముగించాక, రాజా, రత్నావళికి పూర్వజన్మ స్మృతి ఉండడం చేతనే కదా తాను రాణిగా పుట్టి కూడా తన పూర్వజన్మ భర్తను కొడుకులను చూసి బాధపడి ప్రాణం విడిచింది. అసలు ఆమె దేవేంద్రుడిని పూర్వజన్మ స్మృతి ఉండాలని ఎందుకు అడిగింది? అందువల్ల ఆమెకి నష్టమే కానీ లాభం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గత జన్మలో కష్టాలన్నిటినీ సహించింది, అంతటి దారిద్ర్యంలో కూడా ఉత్తమ లోకాలు పొందగలిగేటంత పుణ్యం సంపాదించుకుంది. దేవేంద్రుడు తనకింకా ఆయుష్ పూర్తి కావడానికి ఉన్నతమైన జన్మ ఎత్తవలసి ఉంటుందన్నప్పుడు ఆ జన్మపై వ్యామోహం కలగలేదు. కానీ గత జన్మ కంటే తర్వాత జన్మ ఎంత ఉత్తమమైనదో తెలుసుకోవాలనుకుంది. అందుకని పూర్వజన్మ స్మృతి కోరింది. తన పూర్వజన్మ భర్త పిల్లలను యాతన చూసి బాధపడింది వాస్తవమే, కానీ ఆమె మరణానికి అసలు కారణం ఆయుష్ తీరడమే అన్నాడు రాజు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. నేను చేసే నెక్స్ట్ కథ మీరు వెంటనే రావాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఒపీనియన్ని కామెంట్ చేయండి. విక్రమార్కుడి కన్నా ఇంకా మంచి సమాధానం మీ దగ్గర ఉన్నట్లయితే అది కూడా కామెంట్లో పెట్టండి.